RBK channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు స్వాగతం. నా పేరు డాక్టర్ వి అనూష. నేను ఉద్యాన పరిశోధనా స్థానం అంబాజీపేటలో కీటక విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ రోజు మనము కొబ్బరి పంటను ఆశించేటటువంటి ప్రధాన పురుగులు మరియు వాటి యొక్క సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. కొబ్బరి పంటను ఆశించేటటువంటి ప్రధాన పురుగుల్లో ముఖ్యంగా చెప్పుకోదగినవి నల్లముట్టు పురుగు, ఆకుతేలు, సర్పిలాకార తెల్లదోమ, బోండార్స్ తెల్లదోమ, కొమ్ము పురుగు, ఎర్రముక్కు పురుగు మరియు ఇరియోఫిడ్ నల్లి. ఈ ప్రధాన పురుగుల్లో ముఖ్యంగా నల్లముట్ట పురుగు అనేది గత 2 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల్లో గమనించడం జరుగుతుంది. ఈ పురుగు ఆశించినప్పుడు కొబ్బరి ఆకులపై ఎండిన మచ్చలు అనేవి ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. తీవ్రత పెరిగే కొద్దీ ఈ మచ్చలన్నీ కలిసిపోయి మనకి దూరం నుంచి కనుక చూసినట్లయితే తోటలు ఎండిపోయినట్లుగా కనిపిస్తాయి. గొంగళి పురుగులు అనేవి ఆకు అడుగు భాగంలో పత్రహరితాన్ని గోకి తినివేయడం వల్ల చెట్టు ఆకులన్నీ ఎండిపోవడం జరుగుతుంది. చిన్న మొక్కలకు గనక ఆశించినట్లయితే మొక్కలు అనేవి గిడసబారిపోయి కాపు అనేది ఆలస్యంగా రావడం జరుగుతుంది. అదే గనక పెద్ద మొక్కలు ఆశించినట్లయితే ఆహారం తయారు చేసుకునేటటువంటి శక్తి అనేది తగ్గిపోయి పూత తగ్గిపోవడం వల్ల కాపు తగ్గిపోవడం అనేది జరుగుతుంది. మరీ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇవి ఆకులనే కాకుండా కాయను కూడా ఆశించడం జరుగుతుంది. దీని యొక్క కాయ పరిమాణం అనేది తగ్గి దిగుబడి అనేది తగ్గడం జరుగుతుంది. ఈ యొక్క నల్లముట్టు పురుగు గనక ఆశించినట్లయితే చెట్టు తిరిగి కోలుకోవడానికి దగ్గర దగ్గరగా 2 నుంచి 3 సంవత్సరాలు పడుతుంది. ఏ పురుగుకైనా మనము యాజమాన్య పద్ధతులు అనేవి తక్కువ తీవ్రత ఉన్నప్పుడు కనుక పాటించినట్లయితే మనం దాన్ని త్వరగా నియంత్రించగలుగుతాము. ఇదే విధంగా ఈ యొక్క నల్లముట్ట పురుగు కనుక ఆశించినట్లయితే 1-2 ఆకులకి ఈ నల్లముట్ట పురుగు ఆశించినప్పుడు జీవ నియంత్రణ పద్ధతులను వాడడం ద్వారా కోలుకోవడం జరుగుతుంది. వీటికి అవసరమైనటువంటి మిత్ర పురుగులు లేదా బదనికలు అంబాజీపేట పరిశోధనా స్థానం నందు లభిస్తాయి. ఈ యొక్క గొంగళి పురుగు దశను మనము నియంత్రించడానికి మన దగ్గర ముఖ్యంగా 2 రకమైన మిత్ర పురుగులు అనేవి లభ్యమవుతున్నాయి. చిన్న గొంగళి పురుగు దశలను నియంత్రించడానికి బ్రేకన్ హెబెటర్, పెద్ద గొంగళి పురుగులు అయితే మనకి గొనియోజెస్ నెఫాంటిడిస్ అనే బదనికలను ఉపయోగించడం జరుగుతుంది. ఇవి ఎలా వాడాలి అనేది తెలుసుకోవాలి. తక్కువ తీవ్రత ఉన్నప్పుడు చెట్టుకి 30 పురుగులు అయితే బ్రేకాన్ బ్రేవికార్నిస్, గొనియోజెస్ నెఫాంటిడిస్ అయితే 20 పురుగులను వదులుకోవడం వల్ల కనీసము 2 నుంచి 3 నెలల్లో ఈ పురుగుని నియంత్రించగలుగుతాము. కొబ్బరి చెట్లనే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి తాటి చెట్లను, ఈత చెట్లను, పామాయిల్ చెట్లను కూడా ఆశిస్తుంది. పురుగు సోకినటువంటి చెట్లలో ఎకరానికి మనం సిఫారసు చేసినటువంటి యూరియా, సూపర్ ఫాస్ఫేట్, పొటాషియంను తప్పనిసరిగా వాడుకోవాలి. నీటి తడులు అనేవి సక్రమంగా ఇవ్వాలి. ఈ విధంగా సమగ్ర యాజమాన్య పద్ధతులన్నీ కనుక పాటించినట్లయితే కొబ్బరి పంటను కాపాడుకోవచ్చు. ఆకుతేలు ఆశించినటువంటి కొబ్బరి తోటను కనుక మనం పరిశీలించినట్లయితే దీనిలో చిన్న గొంగళి పురుగులు ఆకులు అడుగు భాగాన చేరి పత్రహరితాన్ని గోకి తినడం వల్ల ఆకుల పైన మనకి గుండ్రని మచ్చలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ గొంగళి పురుగులు ఎక్కువగా ఉన్నప్పుడు ఆకు మొత్తాన్ని తినేసి ఈనెలు మాత్రమే మిగులుతాయి. ఈ యొక్క గొంగళి పురుగు యొక్క విసర్జిత పదార్థాలు టీ పొడిలాగా మనకు కనిపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ పురుగు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఇది కొబ్బరినే కాకుండా దాంట్లో ఉండేటటువంటి అంతర పంటలైనటువంటి కోకో మరియు అరటిని కూడా నాశనం చేస్తుంది. ఆకుతేలిని మనం ఎలా నివారించుకోవాలి అంటే ముఖ్యంగా తల్లి దశ ఆకుతేలు పురుగులను ఆకర్షించడానికి దీపపు ఎరలను పెట్టుకోవాలి. ఈ దీపపు ఎరలను కనుక పెట్టుకొని దాని కింద వాటర్ కనుక పెట్టుకున్నట్లయితే ఆ యొక్క తల్లి పురుగులు అనేటటువంటివి ఆకర్షించబడతాయి. అంతేకాకుండా కొబ్బరిని ఆశించేటటువంటి ఆకుతేళ్లు ప్యూపా దశలు అనేవి మొవ్వులో ఉండేటటువంటి పీచు పదార్థంలో ఉండటం వల్ల మనము వాటిని కూడా నాశనం చేయాలి. అంతేకాకుండా ఈ ఆకుతేలు నశించినటువంటి ఆకులను తగలపెట్టాలి. దానివల్ల దాంట్లో ఉండేటటువంటి నిద్రావస్థ దశలను కూడా మనం నాశనం చేయవచ్చు. ముఖ్యంగా ఆకుతేలు నియంత్రించడానికి జీవ నియంత్రణ పద్ధతిని ఎక్కువగా ఉపయోగిస్తున్నాము. దానికోసంగా పెడోబియస్ ఇంబ్రియస్ అనే బదనిక చెట్టుకి 60 పురుగులు వదులుకోవడం వలన నియంత్రించుకోవచ్చు. చిన్న మొక్కలు కనుక అయితే క్లోరాంటానిలిప్రోల్ అనే మందుని 0.3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే మనము ఈ ఆకుతేలుని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. గత 5-6 సంవత్సరాలుగా మన కొబ్బరి తోటల్లో ముఖ్యంగా మనం గమనిస్తున్నటువంటిది సర్పిలాకార తెల్లదోమ. ఈ సర్పిలాకార తెల్లదోమ కొబ్బరి పండించేటటువంటి అన్ని రాష్ట్రాల్లో ఇది మనం గమనించడం జరుగుతుంది. ఇది కొబ్బరినే కాకుండా రకరకాల అంతర పంటలను, అలంకరణ మొక్కలను, ఉద్యాన పంటలను నాశనం చేయడము జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో సర్పిలాకార తెల్లదోమతో పాటు మనం బోండార్స్ తెల్లదోమ అనే దాన్ని కూడా గమనించడం జరుగుతూ ఉంది. ఈ తెల్లదోమ అనేది ఒక రకమైన రసం పీల్చే జాతికి చెందిన రెక్కల పురుగు. ఈ యొక్క తెల్లదోమలు అనేవి ఆకుల అడుగు భాగంలో చేరి తెల్లటి వలయాకారంలో గుడ్లను పెట్టడం జరుగుతుంది. వీటి నుంచి వచ్చేటటువంటి జిగురు పదార్థము కింద ఉన్నటువంటి ఆకులపై పడడం వలన ఆకులన్నీ నల్లగా మారిపోయి మసిమంగుతో కప్పబడి ఉంటాయి. ఈ తెల్లదోమను నియంత్రించాలి అంటే సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటించాలి. మొట్టమొదటగా తెల్లదోమ ఎక్కడైతే మనకి తీవ్రంగా ఉందో అక్కడి నుంచి కొబ్బరి మొక్కలను ఒక చోటు నుంచి వేరే చోటుకి తరలించకూడదు. అంతేకాకుండా మనం రికమెండ్ చేసిన విధంగా ఎకరానికి 12 టార్పాలిన్ షీట్లను కనుక పెట్టుకున్నట్లయితే తెల్లదోమ యొక్క తల్లి పురుగులను మనము ఆకర్షించవచ్చు. టార్పాలిన్ షీట్లకి ఆముదం నూనె 7 నుంచి 10 రోజులకు ఒకసారి కనుక పూస్తున్నట్లయితే ఈ తెల్లదోమను కంట్రోల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఎన్కార్సియా గుడలోపే అనే బదనిక కూడా ఈ యొక్క తెల్లదోమని నియంత్రించడం అనేది జరుగుతుంది. సర్పిలాకార తెల్లదోమను ఆశించిన తోటల్లో వేప నూనెను 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే సమర్థవంతంగా ఈ తెల్లదోమని నియంత్రించవచ్చు. తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు మనము ఎపర్టోక్రైసా యాస్టర్ అనే బదనికను 100 నుంచి 150 గుడ్లు లేదా 100 నుంచి 150 పిల్ల పురుగులను ఒక చెట్టుకి గనక వదులుకున్నట్లయితే దీన్ని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఒకవేళ ఈ యొక్క తెల్లదోమ తీవ్రత కనుక ఎక్కువగా ఉన్నట్లయితే మనము 300 నుంచి 500 గుడ్లు లేదా 300 నుంచి 500 పిల్ల పురుగులు ప్రతి చెట్టుకి వదులుకోవాలి. ఇవే కాకుండా ఇసారియా ఫిమసోరోసియా అనేటటువంటి మిత్ర శిలీంద్రం గనక పిచికారీ చేసినట్లయితే 5 గ్రాముల లీటర్ నీటికి కలిపి మనము చెట్టు మొత్తం తడిసేలాగా స్ప్రే చేసుకున్నట్లయితే మనం దీన్ని నియంత్రించవచ్చు. ఎప్పుడైనా రైతు సోదరులు గమనించుకోవాల్సింది, ఈ యొక్క తెల్లదోమ నియంత్రించాలి అంటే అందరూ కలిసి సామూహికంగా దీన్ని కంట్రోల్ చేసుకోగలగాలి. కొమ్ము పురుగు అనేది వర్షాకాలము వచ్చిన తర్వాత లేదా ఏదైనా తుఫాను వచ్చిన తర్వాత పడిపోయిన చెట్లు వాటి వలన ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ పడిపోయినటువంటి చెట్లలో ఈ కొమ్ము పురుగు పిల్ల దశలు, గుడ్లు ఇవన్నీ పెట్టే అవకాశం ఉంటుంది. ఈ కొమ్ము పురుగు మనం చూసుకున్నట్లయితే మీకు విప్పారిన ఆకులు విసనకర్ర ఆకారంలో కనిపిస్తూ ఉంటాయి. కొమ్ము పురుగు అనేది మొవ్వులో ఈ పురుగు తొలిచి రంధ్రం చేసి చూసినట్లయితే పిప్పి లాంటి పదార్థం అనేది కనిపిస్తుంది. దీనిని మనం ఎలా నివారించాలి? ఈ కొమ్ము పురుగు ఆశించినప్పుడు ఈ మొవ్వు భాగాన్ని తొలిచివేయడం వల్ల మనకి పొత్తులు అనేవి నష్టపోవడం జరుగుతుంది. చిన్న మొక్కలైతే గనక మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ యొక్క కొమ్ము పురుగు ప్రత్యక్షంగా ఈ విధంగా నష్టం చేయడమే కాకుండా పరోక్షంగా ఇది ఎర్రముక్కు పురుగు మరియు మొవ్వుకుళ్ళు తెగులు వ్యాప్తికి కూడా దోహదపడుతుంది. అందుకని రైతు సోదరులు కొమ్ము పురుగుని అశ్రద్ధ చేయకుండా నివారించుకోవాలి. ఏదైనా తుఫాను ప్రభావం వలన మనం పడిపోయిన చెట్లు కనుక ఏమైనా ఉంటే వాటిని వెంటనే తొలగించుకోవాలి. అంతేకాకుండా ఈ పశువుల పేడ కుప్పల్లో ఈ యొక్క కొమ్ము పురుగు పిల్ల దశలు అనేవి ఉండడం జరుగుతుంది. మనం వాటిని నియంత్రించడానికి మెటారీజియం మేజెస్ అనే శిలీంద్రం ద్రావణాన్ని పేడ కుప్పల పైన పిచికారీ గనక చేసినట్లయితే మనం వాటిని నియంత్రించవచ్చు. అంతేకాకుండా తోటల్లో మనము ఫెరమోన్ ఎరలు, లింగాకర్షణ బుట్టలు కనుక పెట్టుకున్నట్లయితే మన తోటలో ఆ పురుగు ఉందా లేదా అనేది మనం గమనించుకోగలుగుతాము. అంతేకాకుండా మనము వేపపిండిని ఇసుకని కలిపి మొవ్వుల్లో కనుక 3 నెలలకు ఒకసారి చల్లుకున్నట్లయితే ఈ కొమ్ము పురుగు నుంచి మనకి నియంత్రణ అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకి సాధారణంగా దొరికేటటువంటి నాప్థలిన్ గుళికలు వాటిని కూడా మొవ్వు చుట్టూ ఉండేటటువంటి ఆకు వలయాల్లో కనుక ఉంచినట్లయితే ఈ కొమ్ము పురుగు అనేది నియంత్రించుకోవచ్చు. ఇంకా మార్కెట్లో దొరికేటటువంటి క్లోరాంట్రానిలిప్రోల్ అనే గుళికలను కనుక 5 నుంచి 10 గ్రాములు శాషెట్స్ లాగా చేసుకొని చెట్టుకి 4 శాషెట్స్ కనుక పెట్టుకుంటే ఈ యొక్క కొమ్ము పురుగును మనము సమర్థవంతంగా నియంత్రించుకోవచ్చు. ఎర్రముక్కు పురుగు అశ్రద్ధ చేసినట్లయితే చెట్లు అనేది చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఎర్రముక్కు పురుగు ఆశించినటువంటి చెట్టును కనుక మనం పరిశీలించినట్లయితే ఈ మొదలు అనేది నిలువుగా చీలుతుంది. ఎక్కడైతే రంధ్రం ఉంటుందో అక్కడ మీరు చూసినట్లయితే పీచుతో పురుగు ఉండి నమిలిన పిప్పి ఆకు వలయాల్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కాండం దగ్గర నుంచి డొల్ల సౌండ్ అనేది వినిపిస్తుంది. ఎర్రముక్కు పురుగు నష్టంను గనక మనం పరిశీలించినట్లయితే చెట్టు పాక్షికంగా దెబ్బతిన్నప్పుడు దీని యొక్క ఎదుగుదల తగ్గి కాపు అనేది ఆలస్యం అవుతుంది. చెట్టు పూర్తిగా డొల్ల అయినప్పుడు ఈ చెట్టు చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఈ ఎర్రముక్కు పురుగుని సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించి నియంత్రించుకోవాలి. పిడుగుపాటుతో గనక లేదా మొవ్వుకుళ్ళుతో గనక చనిపోయినటువంటి చెట్లను ఉంటే వెంటనే వాటిని తొలగించాలి. వేరు నరకడం, చెట్టుకు గాయం కలిగించడం ఇలాంటివి చేయకూడదు. ఎర్రముక్కు పురుగును ఆకర్షించడానికి మనం కృత్రిమ ఎర్రలను పెట్టుకోవాలి. చెట్టు కాండం మీద గనక మనకి ఎర్రముక్కు పురుగు గనక సోకినట్లయితే ఇమిడాక్లోప్రిడ్ అనే మందుని 1 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటికి కలిపి చక్కగా పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా తీవ్రత అనేది తక్కువగా ఉన్నప్పుడే మనము యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మొక్క చనిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇరియోపిడ్ నల్లి అనేది సాధారణంగా 2 నుంచి 3 నెలల వయసు గల లేత పిందెల్లో ఎక్కువగా ఉంటుంది. ఈ ఇరియోపిడ్ నల్లి అనేది ముచ్చుక కింద ఉండేటటువంటి కణజాలాన్ని ఆశించి రసం పీల్చడం వలన అవి గోధుమ రంగు ముక్కోణపు ఆకారంలో నుంచి కాయ కింది వైపుకి వ్యాపిస్తూ ఉంటాయి. ఇవి మెల్లగా రంగు మారి వీటి యొక్క కాయ మీద చర్మం అనేది గజ్జిలాగా తయారై ఉంటుంది. మరీ ఎక్కువ తీవ్రత ఉన్నప్పుడు ఈ పగుళ్ల నుంచి మనకి కొన్నిసార్లు జిగురు అనేది కూడా కారడం గమనించవచ్చు. ఈ యొక్క నల్లిని మనము ఎలా నివారించాలి? ఈ నల్లి సోకినటువంటి కాయలు కనుక మనం పరిశీలించినట్లయితే వాటి పరిమాణం అనేది తగ్గుతూ ఉంటుంది. కాయ పరిమాణము తగ్గడం వల్ల దిగుబడి కూడా తగ్గిపోతుంది. నల్లి ఆశించి రాలిపోయినటువంటి కొబ్బరి పిందెలను కాయలను నాశనం చేయాలి. వేపపిండిని 5 నుంచి 10 కిలోలు సంవత్సరానికి ఈ చెట్లకు వేయాలి. నీటి తడులు అనేవి సక్రమంగా ఇవ్వాలి. సారవంతమైన భూముల్లో కనుకైతే మనం అంతర పంటలను పండించడం ద్వారా దీని యొక్క తీవ్రతను తగ్గించుకోవచ్చు. వేప సంబంధమైనటువంటి అజాడిరక్టిన్ 10 మిల్లీలీటర్ల మందు 10 మిల్లీలీటర్ల నీటికి కలిపి కనుక మనము వేరుకు ఎక్కించుకోవడం ద్వారా, లేదా అజాడిరక్టిన్ 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి గెలలపై పిచికారీ చేయడం ద్వారా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము సమగ్ర యాజమాన్య పద్ధతులన్నీ పాటించినట్లయితే ఈ కొబ్బరిలో వచ్చేటటువంటి ప్రధాన పురుగుల్ని సమర్థవంతంగా నియంత్రించుకొని కొబ్బరి దిగుబడులు తగ్గకుండా రైతు సోదరులు జాగ్రత్త పడగలుగుతారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి RBK channel వారికి ధన్యవాదములు.